వికారాబాద్ జిల్లా కురుమ సంఘ భవన శంకుస్థాపన కార్యక్రమానికి విచ్చేసిన పెద్దలు, గౌరవనీయులు మన సభాపతి, మీ అందరి అభిమాన నాయకుడు ప్రసాద్ అన్న గారికి, గౌరవనీయులు జిల్లా కలెక్టర్ ప్రతీక్ జైన్ గారికి, పెద్దలు మాజీ ఎమ్మెల్సీ కుర్మ సంఘం రాష్ట్ర అధ్యక్షులు యజ్ఞ మల్లేశమన్న గారికి, వేదికను అలంకరించిన పెద్దలందరికీ పేరు పేరున, వేదిక మీద ఉన్న కుల బాంధవులకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. నేను స్పీకర్ గారిని కోరేది ఏంటంటే, అన్న, గత ప్రభుత్వంలో అన్ని కుల సంఘాలకు రాష్ట్రం నుండి జిల్లాల వరకు, మా కుర్మలకైతే ప్రత్యేకంగా రాష్ట్ర భవనం నుంచి జిల్లా భవనాల వరకు కూడా స్థలాలు ఇచ్చి, అందులో మా కులానికి ఒక ఎమ్మెల్సీ పదవి ఇస్తే ఆ ఎమ్మెల్సీ నిధుల నుండి ఎస్సీ ఎస్టీ ఫండ్స్ భవనం, మిగతా నిధులన్నీ కూడా కుర్మ సంఘ భవనాలకే ఇవ్వడం జరిగింది. అందులో కూడా హైదరాబాద్ పరిసర ప్రాంతం, మీ వికారాబాద్ల ఈ భవనానికి తక్కువ పడ్డ డబ్బులన్నీ కూడా తమరే సమకూర్చి ఈ భవనాన్ని కంప్లీట్ చేయాల్సిన బాధ్యత మీది. ఏదో మేము వస్తాం పోతాం, కులం తరఫున వచ్చి చెప్పిపోతాం. అదేవిధంగా ఇంకోటి, మా కులం నియత్ దప్పని కులం, ఏదున్నా మీరు చేస్తే తప్పకుండా జ్ఞాపకం పెట్టుకొని కృతజ్ఞత ఉండే అటువంటి కమ్యూనిటీ. ఇంకొక చిన్న టెక్నికల్ ప్రాబ్లం అయిందట, కలెక్టర్ గారు కూడా వేదిక పైన ఎవరు సార్, అది కుర్మ భవనం గత గవర్నమెంట్ లో కూడా అన్ని జిల్లాలలో ప్రొసీడింగ్లు ఇచ్చారు, అది బీసీ భవనం అని పడ్డదట, దాన్ని మాడిఫై చేయాలని కూడా తమరిని రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను. కాబట్టి మనం ఎప్పటికి కూడా ఆ భవనాన్ని వినియోగం చేసుకొని సామాజికంగా ఆర్థికంగా ముందుకు పోవడానికి ఇది ఒక ప్రభుత్వం చేయూతనిస్తుంది. మీరందరూ కూడా కుల సోదరులు, మడుము బంగారం కన్నా మాసమెత్త అధికారం గొప్పది. ఏదో భవనం కట్టుకోగానే చేతులు దులుపుకొని సంకలు కొట్టుకున్నాడు కాదు. అగ్రవర్ణాలలో తానికి పోతే మాకు ఒక ఎంపీపీ, ఒక జెడ్పీటీసీ, ఒక చైర్మన్ ఇమ్మని అడుగుతారు. మరి ఈ బడుగు బలహీన వర్గాలు ఏమి ఏడిపోయినా నేను చూస్తా ఉంటాను, మాకు బిల్డింగ్ ఇయ్యి ఉంటారు, మరి ఏం చేసుకుంటారో అది ఏమిటికో నాకైతే అర్థమైతలేదు. ఇది జిల్లా స్థాయిలో ఒక హాస్టల్లో ఏదో ఏర్పాటు చేస్తారు. ఆ అలవాటును పక్కకు పెట్టి మన పిల్లల్ని అందరినీ మంచి విద్యాబుద్ధులు నేర్పించి మనం 85% ఉన్నాం ఈ దేశంలో. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ పారిశుద్ధ్య కార్మికురాలికి అంతే ఓటక్కి ఇచ్చిండు, భారత ప్రధానమంత్రికి ఓటక్కి అంతే ఇచ్చిండు. కానీ మన 85% ఉన్నోళ్ళము 300కు 400కు బేరం పెడతారు, ఏపించుకున్నాడు లీడర్ అవుతాడు. ఇవాళ రిజర్వేషన్ కొరకు అడుగుడు కాదు, మన ఓట్లు మనం ఆ బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చిన హక్కుతోటి ఓట్లు వేసుకుంటే 543 మంది పార్లమెంటు మెంబర్లు మనమే గెలుస్తాం. 119 ఎమ్మెల్యేలు మనమే గెలుస్తాం. ఉన్న గ్రామ పంచాయతీలన్నీ రిజర్వేషన్ ఇచ్చిండు ఆ పెద్ద ఆయన, ఎస్సీలకు, ఎస్టీలకు, బీసీలకు. మనకే జనరల్లో కూడా మనమే గెలుస్తాం. దయచేసి ఏదైనా అమ్ముకోండి కానీ ఓటు అమ్ముకునే అలవాటును మనం మార్చుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై కుర్మ.